గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా సంద పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటిని పోగొట్టేస్తుంది అమ్మవారు. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ ఆ మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు, ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకో దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు, వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము, ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఈ ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం, మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి దాని మీద. కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యం, సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ముఖ్యంగా ఈ దసరా సందర్భంగా అమ్మవారిని పూజించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువలనంటే వృషభ రాశి వారికి అందరికీ కూడా ఎప్పుడు కూడా స్త్రీ శాపం ఉంటుంది. పూర్వజన్మల్లో గత మీరంతా కూడా చేసినవి మీకు గుర్తుంటాయండి. స్త్రీల పట్ల మీకు మీరు చేసినటువంటి అపచారాలు ఏవైతే ఉన్నాయో, అందుకే శుక్రుడు శుక్రుడు రాశి మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఆ శుక్రుడు బాగా ఉంటే కనుక మీరు మంచిగా మీరు స్త్రీల పట్ల వ్యవహారం చేసినట్లు, శత్రుక్షేత్రంలో కానీ నీచపెట్టిన ఇలా రకరకాల మనకి కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి. వాటి ఆధారంగా మీరంతా కూడా స్త్రీల పట్ల ఏ రకంగా మీరు ప్రవర్తించారు, మీ భార్యలు మీరు వదిలేశారా లేదా, మీ భార్యలు మీరు బాధేశారా లేదా, ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ దసరాలో మీరు ఈ శరన్నవరాత్రుల అమ్మవారికి పూజ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ దసరా అంటే ఏంటండి అసలు? మంచిపై చెడుపైన జరిగే మంచి చేసి సాధించినటువంటి విజయం. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయాల విషయంలో ఏ మాత్రం తిరుగులేదు, ఆదాయాలు బ్రహ్మాండంగా వస్తాయి. అలాగే చక్కగా ఈ బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. ఈ యొక్క రాహువు మరి వచ్చే సంవత్సరం చక్కగా మనకి దసరా వరకు కూడా మనకి రాజ్యస్థితి కారణంలో ఉన్నాడు. లాభంలో ఉన్నటువంటి శని అనేకమైనటువంటి లాభాలను మీకు కలగజేస్తాడు. శని యొక్క అనుగ్రహం వలన మీరు ఎక్కడికి కొన్ని కొత్త ఉద్యోగాలకి రాజ్య పదవులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి, రాజ పదవులు. ఆ విధంగా వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి కిరాణా వ్యాపారాలు మరి ఇటువంటివన్నీ కూడా మీకు అద్భుతంగా జరగడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి బట్టల షాపులు ఇటువంటివన్నీ కూడా ఈ వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, హాస్టల్స్, మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకి ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరగడము. ఆ తర్వాత ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో యాజమాన్యాలు గుర్తించి వాళ్ళ జీతభత్యాలు పెరగడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. అయితే ఈ అగ్రికల్చరల్ ఆఫీసర్లు, వెటనరీ డాక్టర్స్ వీళ్ళందరికీ కూడా మంచి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి ఎవరైతే వివాహాలు కావడం లేదో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి వచ్చే సంవత్సరం అక్టోబర్ వరకు కూడా మీకు తిరుగులేని జీవితం ఏర్పడుతుంది. అయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివానలాగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మూడో మనిషి ప్రమేయాన్ని మీరు మీ జాతకంలోకి రానివ్వద్దు, మీ జీవితాల్లోకి రానివ్వద్దు. అలాగే ఈ యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి మీరు ఏం చేయాలండి? కుంకుమార్చనతో మీరు పూజ చేసుకోవాలా. రక్తానికి ప్రతిరూపంగా జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు బలి ఇవ్వకూడదు అని చెప్పి ఆ రక్తాన్ని ప్రతిరూపంగా కుంకుమనిచ్చారు. మీకు అమ్మవారికి చల్లని గంధం పెట్టండి, అష్టగంధాన్ని. ఈ యొక్క టర్మరిక్ పౌడర్ అంటే ఈ యొక్క పసుపుతో మీరు అమ్మవారిని అర్చించండి. అమ్మవారి గుళ్ళకి మెట్లకి బెజవాడ కనకదుర్గమ్మ గుడి మెట్లకు పసుపుతో మీరు బొట్లు పెట్టండి, పసుపు రాసి చక్కగా. ప్రతి మెట్టు మీద కూడా హారతి కర్పూరంతో అందరూ కూడా చేస్తూ ఉంటారు. మరి అయితే చాలామంది ఇటు అసలు నుంచొని చేయాలండి పూజ, లేకపోతే కూర్చొని చేస్తే బాగుంటుందా అని అని అడుగుతారు. అసలు కూర్చొని చేస్తేనే కదా ఏదైనా నిదానంగా మాట్లాడేది. ఎవరైనా ఎవరికన్నా ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా నుంచొని మాట్లాడితే ఏమన్నా ఉంటుందండి? ఇప్పుడు మా ఉపన్యాసం చెప్తా ఉంటారు, ఉపన్యాసం చెప్తా ఉంటే వెళ్ళి మీరు నుంచొని ఉంటే ఏం చెప్తారండి ఆయన? కాబట్టి చక్కగా కూర్చోవాలా. కూర్చొని విన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి మనకు పూజ చేయడం వల్ల కొంత ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, విద్యుత్ అయస్కాంత క్షేత్రాలు వస్తాయి, తరంగాలు వస్తాయి, అది భూమి లాగేస్తుంది. కాబట్టి అందుకనే జింక చర్మం కానీ లేకపోతే ఈ యొక్క పులి చర్మం అని పెద్దలు చెప్పేవారు పాతకాలంలో. ఇప్పుడు పులి చర్మం జింక చర్మంతో చేస్తే బొక్కలో తోసేస్తారు మిమ్మల్ని. కాబట్టి మీరు ఏం పెట్టాలా, మామూలు ఏదో ఒక గుడ్డ దుప్పటో ఏదో ఒకటి పెట్టుకొని చక్కగా మీరు ఒక స్టూల్ వేసుకోండి. అలాగే కాళ్ళకి నొప్పులు, పెద్ద వయసు వచ్చినటువంటి వాళ్ళు కాళ్ళు వంగలేరు, అటువంటి వాళ్ళు అతి భక్తితో, వీరభక్తితో, తీవ్రవాద భక్తితో మీరు కింద కూర్చోవాలని ట్రై చేసి ఎవరినో ఇంప్రెస్ చేయాలనుకుంటే మీ కాళ్ళు మళ్ళీ పనిచేయవన్నమాట. స్టూల్ వేసుకోవచ్చు, కుర్చీ వేసుకోవచ్చు. ఇలా జాగ్రత్తగా అమ్మవారికి అర్చన చేసుకోండి, కుంకుమార్చన. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ అమ్మవారి యొక్క నవరాత్రుల్లో ఆ అమ్మవారే క్లియర్గా తీస్తుంది, మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల నుంచి శాపం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మామూలుగా అయితే శుక్ర జపం చేయాలి, శుక్ర స్తోత్రాలు చదవాలి. శుక్రుడికి కిలో పావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాల నుంచి పెద్ద బ్రాహ్మణికి శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఆరు గంటలకి దానం చేసుకోవాలి. దానం చేసుకుంటే చేసుకోండి, అది ఓపికగా ఉంటాయి. కానీ దానికి ఆల్టర్నేటివ్గా ఏంటంటే ఈ యొక్క దసరాలో ఈ పదకొండు రోజులు కూడా మీరు ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి అవతారం రోజున మరి మీరు కనుక ఓం శ్రీం జప జ శ్రీం నమః అంటూ శ్రీం జప సంతుష్టాయై నమః అంటూ ఓం మహాలక్ష్మి అయి నమః అంటూ మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం వలన మీ జీవితాలు మా చక్కగా మారిపోతాయి. ఈ ఈ దసరా నుంచి రెండు వేల ఇరవై ఆరో దసరా వచ్చేంత వరకు కూడా మీ రాశి వృషభ రాశి ఫలితాలు ముందుకు తెల్ల గుర్రం మీద పరిగెడతాయన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే ప్రేమ వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు, మా ప్రేమ అవుతుంది ప్రేమ అవుతుంది అనుకునే వాళ్ళకి మీ ప్రేమ విజయ తెల్ల గుర్రం మీద పరిగెడుతుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా అమ్మవారిని అర్చన చేసుకోండి. శుభమస్తు.